నమస్తే, welcome to our channel. APCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో అర్ధరాత్రి మంతనాలు జరుపుతున్నారట విజయసాయిరెడ్డి. మరి ఈ మంతనాలు దేనికోసం? మరోపక్క చూసుకున్నట్లయితే వైసీపీలో ఇప్పటికే రెండు వర్గాలుగా చీలిపోయారని, మరి ఒక వర్గం కాంగ్రెస్ లో విలీనం కాబోతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇవన్నీ కూడా వాస్తవమేనా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
విజయసాయిరెడ్డి షర్మిల గారితోటి అర్ధరాత్రి మంతనాలు జరుపుతున్నారని, మరి ఇంకా వైసీపీ పార్టీలో చూసుకున్నట్లయితే ఆ పార్టీ రెండుగా చీలిపోయిందని, ఒక వర్గం అంటే విజయసాయిరెడ్డి పార్టీలో ఎప్పుడైతే ఉండేవాళ్ళో ఆయనకి సన్నిహితంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారని, షర్మిల గారితో కలిసి నడవాలనుకుంటున్నారని చెప్పి పలు కథనాలు అయితే వస్తున్నాయి. ఇదిలా ఉంటే మరి మొత్తానికి ఇప్పటికే మద్యం స్కామ్, ఈ క్వార్జ్ అక్రమ తవ్వకాలు ఇవన్నీ కూడా వైసీపీ మెడకు బిగుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సజ్జల కూడా షర్మిల గారితోనే కలిసి నడవాలనుకుంటున్నారనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఏమంటారు మరి మొత్తానికి?
షర్మిలమ్మ గారు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల కూతురు. ఇది నేను చెప్పేటువంటి మాట కాదు, సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన ప్రేమను పలు సందర్భాల్లో చాటుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ అన్నా చెల్లెల మధ్య అంటే ఇంటి పోరు కాస్త వీధి పోరు అయ్యి ఈరోజు రాజకీయ వర్గ పోరుగా కూడా అది రూపు సంతరించుకుందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి మీరు అడిగినటువంటి ప్రశ్నలో చాలా అంశాలు కూడా ఇమిడి ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం చూసుకున్నట్లయితే జాతీయ పార్టీలు తన ఉనికిని చాటుకోవడం కోసం ప్రాంతీయ పార్టీలను మింగేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే ఆ రాష్ట్రంలో ఒక ఎమోషన్, ఎందుకంటే తెలంగాణను సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం భావించి జాతిపితగా అన్న రేంజ్లో ప్రజలంతా భావించారు. ఈరోజు అదే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనకు తాను గొయ్యి తవ్వుకొని ప్రాంతీయ పార్టీలను ముంచేసే స్థాయికి తెలంగాణ రాష్ట్రంలో తీసుకొని వచ్చాడు. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, ఈరోజు నెక్స్ట్ టార్గెట్ జాతీయ పార్టీలకి ఏపీ వైపు కన్ను పడింది. ఈరోజు కూటమిలో పొత్తులో భారతీయ జనతా పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ బలపడ్డానికి ఇప్పుడు ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీ ముందర ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రక్షిస్తే కాంగ్రెస్ పార్టీ బలపడదు. ఒకవేళ ఇప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కూడా మద్యం లిక్కర్ స్కాములో ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది. మరి ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ కాపాడినట్లయితే కాంగ్రెస్ పార్టీ బలపడడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా ఏ రాష్ట్రంలో అయినా అధికారం చేజిక్చుకోవడం కోసం తనదైనటువంటి వ్యూహాలు రచిస్తూ ఉంటారు ఆ జాతీయ పార్టీలు. కాబట్టి ఈరోజు జాతీయ పార్టీలు రాష్ట్రాల్లో ఉంటేనే దేశ సమగ్రాభివృద్ధి జరుగుతుందని, జాతీయ సమైక్యత వృద్ధి చెందుతుందని చెప్పేసి భావించేటువంటి పరిస్థితులు జాతీయ పార్టీలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఏపీలో ఏదో ఒక ప్రాంతీయ పార్టీ అయితే ఖచ్చితంగా మునిగిపోతే తప్ప అటు YSRCP పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ. తెలుగుదేశం పార్టీ ఎందుకు మునగదు అంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ మీద ఒక వ్యూహరచన చేశారు, దాంట్లో విఫలమయ్యారు. ఇది బలమైన పునాదులతో కూడుకున్నటువంటి నిర్మాణము తెలుగుదేశం పార్టీ. వేర్లు చాలా బలంగా ఉన్నాయి. ఇది నాయకులతో నడిచేటువంటి పార్టీ కాదు, కార్యకర్తలతో నడిచేటువంటి పార్టీ అని జాతీయ పార్టీలకు సైతం తెలిసి వచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు కోటి సభ్యత్వాలకు పైగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీని నాశనం చేయలేరు. ఇది పాయింట్ నెంబర్ 1. ఇప్పుడు పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 2లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మీరు ఇందాకన్నారు విజయసాయిరెడ్డి గారు భేటీ అయ్యారని చెప్పేసి అంతర్గత సమాచారం అని. మొదటిసారి ఆల్రెడీ భేటీ అయ్యారు, ఇప్పుడు రెండోసారి భేటీ ఎందుకు జరుగుతూ ఉంది? ఎందుకంటే ఈరోజు Jagan Mohan Reddy గారి యొక్క క్వార్టర్లో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మరి అంతా మరి ఇటువంటి సమయంలో విజయసాయిరెడ్డి గారిని హ్యూమిలేషన్కి గురి చేసి, అంటే స్వామి భక్తి ప్రదర్శించేటువంటి విజయసాయిరెడ్డి గారిని స్వామికి దూరం చేసే విధంగా వీళ్ళ వ్యూహరచన చేసి పొమ్మనుకోకుండా పొగబెట్టే ప్రయత్నం చేశారు అని విజయసాయిరెడ్డి గారే చాలా ప్రెస్ మీట్లో చెప్పారు. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఇంత కష్టపడి ఇంత శ్రమపడి అధినాయకుడిని సీఎం సీట్లో కూర్చోపెట్టుకునే స్థాయికి తీసుకొచ్చినటువంటి నన్నే ఇలా ముంచేస్తే నేను చూస్తా ఊరుకుంటానా అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు ఇన్నాళ్ళు నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పి ఒక వ్యూహరచన చేసుకొని ఈరోజు YSRCP పార్టీలో ఉన్నటువంటి బలమైన ఆర్థికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను, తనకు సన్నిహితంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులని ఇక YSRCP పార్టీకి భవిష్యత్తు లేదు కనుకే మిమ్మల్ని అందరికీ నేను కాంగ్రెస్ లేకి తీసుకెళ్తాను, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర నేను లాబింగ్ చేయగలుగుతాను. అది కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా, రేపొద్దున రేపు ఇండియా కూటమి వచ్చినా లేకపోతే ఎన్డీఏ కూటమి వచ్చినా లాబింగ్ చేసే కెపాసిటీ నాకు మాత్రమే ఉంది. షర్మిలమ్మ నాకు గ్యారంటీ ఇచ్చింది. ఏ విధంగా అంటే ఢిల్లీ స్థాయిలో మొత్తం పార్టీ వ్యవహారాలు మొత్తం అన్నీ చూసుకునే విధంగా నాకు ఆ అస్యూరెన్స్ ఇచ్చింది, ఆ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. సో మీరు వస్తే ఇంకా YSRCP పార్టీ Jagan Mohan Reddy గారు అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అయితే మ్యాక్సిమం డిస్క్వాలిఫై చేయడానికే చంద్రబాబు నాయుడు గారు మొగ్గు చూపుతారు. సో ఇటువంటి పరిస్థితుల్లో Jagan Mohan Reddy గారు కానీ డిస్క్వాలిఫై అయితే ఇంకా రాజకీయాలలో సమాధి కట్టినట్టే. సో ఇప్పుడు ఛాన్స్ అనేది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆ చరిస్మా ఉన్నటువంటి ఎవరైనా ఉన్నారో అందులో మహిళ ఇందిరాగాంధీ గారి తర్వాత ఇందిరాగాంధీ గారితో పోల్చుతూ ఈ విధంగా అంతర్గత నాయకులతో, అంటే తనకు సన్నిహితంగా ఉండేటువంటి నాయకులతో చర్చించారు విజయసాయిరెడ్డి గారు, సమాచారం ఇచ్చారు. ఇచ్చిన తర్వాతనే విజయసాయిరెడ్డి గారు షర్మిలమ్మతో భేటీ అయ్యారని చెప్పేసి అంతర్గత సమాచారం.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రస్తుతం పార్టీలో ఉన్నటువంటి పరిస్థితిని చూసి ఆయన కూడా షర్మిల వైపే అడిగేయాలనుకుంటున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అదే వాస్తవం అయితే కనుక Vijay Sai Reddy మీరు చెప్పినట్టుగా పలుమార్లు మీడియా ముందే కోటరీలు నన్ను మెట్లు దించారు, ఆ మెట్ల పైన వాళ్ళు ఎక్కారని చెప్పి ఇండైరెక్ట్ గా సజ్జలను ఉద్దేశించి మాట్లాడినట్టువే. మరి ఇటువంటి పరిస్థితుల్లో సజ్జల కూడా కాంగ్రెస్ లోకి వెళ్లే అవకాశం ఉందంటారా?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు Jagan Mohan Reddy గారి దగ్గర ఉన్నటువంటి ఒక రామబాణం లాంటోడు. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ సకల శాఖ మంత్రిగా నేను కీర్తించబడాలి అనుకున్నటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి ఇతను ఎందుకు కాంగ్రెస్ వైపు మల్లుతాడు అంటే, Jagan Mohan Reddy గారిని పూర్తిగా రాజకీయ సమాధి కట్టేంత వరకు Jagan Mohan Reddy గారితోనే ఉంటాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి, లిక్కర్ స్కాములో అంటే లిక్కర్ స్కామ్ బయట పడిన తర్వాత ఎక్కడైనా Jagan Mohan Reddy గారు ప్రతి మంగళవారమో లేకపోతే బుధవారమో యలహంక ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కు చేరుకుంటారు Jagan Mohan Reddy గారు. కానీ లాస్ట్ 2 వారాల నుంచి మీరు అది కనపడట్లేదు. అంటే దీని అర్థం ఏంది? ఈరోజు ఎన్టీవీని కానీ, TV9 కానీ, లేకపోతే 10 TV కానీ చాలా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నటువంటి ఛానల్స్ అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అంటే కవరింగ్ చేసేటువంటి బాధ్యత, పార్టీ మెయింటైన్ చేసేటువంటి బాధ్యత మొత్తం మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికే ఇచ్చారు. లాస్ట్ 5 ఏళ్లలో ధర్మవరం మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు చెప్పారు, మరి పేర్ని నాని గారు చెప్పారు, సీఎంఓను నడపడంలో విఫలమయ్యారు అని చెప్పేసి పేర్ని నాని గారు, మరి సకల శాఖ మంత్రి అదేవిధంగా మిగతా అంటే ఎవరు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పైన ప్రధానంగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఆరోపణలు చేశారు. అటుపోతే నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అంటే చాలామంది రెడ్డి కమ్యూనిటీకి చెందినటువంటి నాయకులే ఇక్కడ చాలా ఇబ్బంది పడ్డారు అనేది స్పష్టంగా మనం చెప్పవచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ విధంగా Jagan Mohan Reddy గారిని నాశనం చేస్తారు అంటే, ఈరోజు Jagan Mohan Reddy గారు అరెస్ట్ అయితే మిగిలినటువంటి కోటరీ అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఒక కోటరీ ఉంటుంది, ఆయనకు సన్నిహితంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు. సో పార్టీలో గ్రౌండ్ స్థాయి నుంచి అధిష్టానం వరకు ఉన్నటువంటి సన్నిహితంగా ఉండేటువంటి నాయకులు ఉంటారు. సో ఆయన కూడా తన వర్గాన్ని క్రియేట్ చేసుకున్నాడు. ఎప్పుడైతే Jagan Mohan Reddy గారు డిస్క్వాలిఫై అవుతారు, అరెస్ట్ అవుతారు, ఇదంతా జరుగుతుందనే నేపథ్యంలో షర్మిలమ్మ వైపు మొగ్గు చూపడం కోసము
అంటే Jagan Mohan Reddy అరెస్ట్ అయ్యే వరకు కూడా వైసీపీని వీడని అంటారా?
ఖచ్చితంగా ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు Jagan Mohan Reddy గారు రాజకీయ సమాధి అయ్యేంత వరకు ఆయనతో పాటే ఉంటారు.
ఏంటి మతలబు ఏంటి?
మతలబ్ ఏంటంటే ఇక్కడ Jagan Mohan Reddy గారిని ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడంలో ఎవరు ప్రధాన కారకులు? ఈరోజు ఇది నేను చెప్పే మాటలు కాదు కదా, YSRCP పార్టీలో ఉన్నటువంటి సొంత క్యాడరే, నాయకులే, ఎమ్మెల్యే క్యాండిడేట్లే, ఎంపీ క్యాండిడేట్లే స్వయంగా వాళ్ళే మీడియా ముందు చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు పార్టీ ఎలా తయారైందంటే ఇది కేవలం సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తే, పార్టీ మొత్తం తన కనుసన్నల్లో కనుసైగల్లో నడిపించినటువంటి వ్యక్తి వల్లే ఈరోజు పార్టీకి దుస్థితి ఏర్పడింది.
రేపు మా భవిష్యత్తు ఆగమ్య గోచరంగా ఉంది.
మరి ఇటువంటి నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారిని షర్మిల గారు అలో చేస్తారా కాంగ్రెస్లోకి వస్తానంటే?
ఇప్పుడు రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఈరోజు షర్మిలమ్మ ముందున్నటువంటి ఒకటే ఒక ధ్యేయం ఏంది? Jagan Mohan Reddy గారి యొక్క పతనం. Jagan Mohan Reddy గారి పతనం అంటే నథింగ్ బట్ భారతిరెడ్డి గారి యొక్క పతనం. భారతమ్మ గారే ఇదంతా చేపించారు, సింగిల్ హ్యాండెడ్గా వాళ్ళే రాజకీయాల నుండి నడిపించాలి అని చెప్పేసి షర్మిలమ్మ గారే చెప్పారు. అందరినీ గొడ్డలతో నరికేయండి, మీరొక్కరే సింగిల్గా ఉండేసి రాజకీయాలను ఎలుకోవాలనే కదా మీ ఆలోచన అని చెప్పేసి ఈరోజు భారతి కొంగుచాటు వ్యక్తి Jagan Mohan Reddy గారు అని చెప్పేసి షర్మిలమ్మ గారే చెప్పారు కదా. మరి అటువంటి తరుణంలో ఎలా మీరు ఊహిస్తారు? సో డెఫినెట్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు Jagan Mohan Reddy గారి దగ్గర ఉంటేనే షర్మిలమ్మకు మేలు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాజకీయ సమాధి చేస్తారని 100కు 1000% నమ్మినటువంటి వ్యక్తి షర్మిలమ్మ గారు అని.
అందుకేనా షర్మిల గారు ఎప్పుడు ప్రెస్ ముందుకు వచ్చినా సరే మా అన్నని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, మా అన్న బల ప్రదర్శనలు ఆపండి అంటూ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
ఇక్కడ దాని ఉద్దేశం అరెస్ట్ చేయమని కాదండి. షర్మిలమ్మ గారు ఉద్దేశం క్లియర్ కట్గా నేను చెప్తా ఉండేది ఏంటంటే, ఈరోజు 3750 కోట్లు మీరు స్కామ్ అంటున్నారు, కాదయ్యా అది 1,00,000 కోట్ల స్కాము. ఇంకా ఈ మంచి ప్రభుత్వం ఇంకా ఎప్పుడు అరెస్ట్ చేస్తుంది? అరెస్ట్ చేయడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? అది కూడా ఆలోచన చేయాలి కదా. సో ఈరోజు Jagan Mohan Reddy గారిని అరెస్ట్ చేస్తే మర్డర్లు కూనీలు చేసిన వాళ్ళే. మన రీసెంట్గా గాలి జనార్దన్ రెడ్డి గారు మైనింగ్ కేసుల్లో 7 సంవత్సరాలు జైలు శిక్ష పడితే పట్టుమని వారం రోజులు కాకముందే అత్తారింటికి వెళ్ళి వచ్చినట్టు బెయిల్ మీద రావడం జరిగింది. అంటే ఈరోజు డబ్బున్నోడికే చట్టం చుట్టమైందని చెప్పేసి గాలి జనార్దన్ రెడ్డి సాక్షిగా ఈరోజు మన ముందర కనపడతా ఉంది. మరి Jagan Mohan Reddy గారు రారని గ్యారంటీ ఉందా? అందులో ఇది మంచి ప్రభుత్వము. ఈరోజు మిథున్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి చూడండి సౌకర్యాలు మొత్తం నాకు తెలిసి ఆయనకి అది జైలు ఉన్నట్టు లేదు, ఒక విశ్రాంతి గదిలా అనిపిస్తుంది తప్ప జైలు అనేది అయితే ప్రజలకు ఎక్కడ కనపడటం లేదు. మరి ఈ మంచి ప్రభుత్వంలో Jagan Mohan Reddy గారు మళ్ళీ బెయిల్ మీద రారని గ్యారంటీ ఏమి? సో షర్మిలమ్మ గారి కోరిక ఏంటంటే Jagan Mohan Reddy గారిని డిస్క్వాలిఫై చేస్తే తప్ప నా భవిష్యత్తు లేదనేది షర్మిలమ్మకు తెలుసు. సో అరెస్ట్ చేస్తే నెక్స్ట్ వ్యూహరచన ఏంది? కూటమి ప్రభుత్వాన్ని కూడా ఎలాగో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ సమాధి చేస్తానని చెప్పేసి మీడియా ముందు చెప్పారు కాబట్టి సో ఇప్పుడు నేనేం చేయాలి? అరెస్ట్ చేయమని చెప్పండి. అరెస్ట్ తర్వాత నెక్స్ట్ షర్మిలమ్మ ఏం ప్రెస్ మీట్ పెడుతుంది? డిస్క్వాలిఫై చేసేయండి, క్విడ్ ప్రో కేసులు ఉన్నాయి కదా, పాతవి సిబిఐ కేసులు ఉన్నాయి కదా, ఈడీ కేసులు ఉన్నాయి కదా, ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక ఆస్తి అటాచ్ చేస్తే 3 సంవత్సరాల లోపల కేసు క్లియర్ అవ్వాలి, 12 సంవత్సరాలైనా ఇప్పటికీ ఇలాగే కొనసాగుతూ ఉంది, మరి ఈ మంచి ప్రభుత్వం కూడా ఏమన్నా ఇదయ్యిందా అని షర్మిలమ్మ డిఫెండ్ లేక నెట్టేస్తుంది కూటమి ప్రభుత్వాన్ని. సో షర్మిలమ్మ ఉద్దేశము రాజకీయంగా భూ సమాధి చేయాలనే తప్ప ఎక్కడ ఆమె అరెస్ట్ చేయాలనే ఆలోచన అయితే లేదు.
మరి YS Sharmila గారు ఒక పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్నారని, విజయసాయిరెడ్డికి అనుకూలంగా ఉండే ఎమ్మెల్యేలు ఎంపీలందరూ కూడా త్వరలోనే కాంగ్రెస్లోకి వస్తారని, మరి వైసీపీ పార్టీని మొత్తంగా భూస్థాపితం చేసిన తర్వాతే సజ్జల కాంగ్రెస్లోకి వెళ్తారని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరి మొత్తానికి ఇప్పుడు షర్మిల చేస్తున్నటువంటిది అరెస్ట్ డిమాండ్ కాదు, వైసీపీని పతనం చేయాలనే వ్యూహంతోనే ముందుకెళ్తున్నారని కూడా చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.